గంటలు గడవక ముందే ఇంత పెద్ద ఎత్తున ఒక మూక వచ్చి దాడి చేయడం అనేది అత్యంత దారుణమైన విషయము. ఈ ప్రాంతంలో మొత్తం రాయలసీమ ప్రాంతంలోనే ఈ ప్రాంతం చాలా శాంతి భద్రతలకి కానీ శాంతియుతంగా ఉండే పద్ధతికి అలవాటు పడిన ప్రజలున్న ప్రాంతము. ఈ ప్రాంతంలో ఎక్కడా లేనట్టుగా ఇలాంటి హింస చోటు చేసుకోవడం అనేది దురదృష్టకరం. దీనికి కారణమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా చట్టబద్ధంగా వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. అంతేకాకుండా కేవలం ఇరవై నాలుగు గంటలే కాబట్టి అయ్యింది, ఇంకా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి పెట్టాలని తెలియజేస్తూ ఉన్నాను. పోలీసులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే ఇప్పటి వరకు బాగానే కంట్రోల్ చేశారని నేను నమ్ముతున్నాను. ఇంకా కూడా ఇలాంటి దాడులు కానీ ఇలాంటి హింస కానీ చెలరేగకుండా చూడాలని తెలియజేస్తున్నాను. ఇలాంటివి ఎక్కడైనా కూడా చెలరేగితే మేమందరం కలిసి కూడా ఎదుర్కొంటామని కూడా తెలియజేస్తున్నాం. ఆ పరిస్థితి రాకుండా ఎవరైతే గెలిచి అధికారంలోకి వస్తున్నారో వాళ్ళే ఆ జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరుతున్నాను. ఏదైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పుకు చాలా విలువ ఉంటుంది. ఆ విలువను కాపాడుకోండి. ఇలాంటి దాన్ని ఇలాంటి పనికిమాలిన పనులకు ఉపయోగించొద్దని నేను మనసారా వాళ్ళకి తెలియజేస్తున్నాను, హితవు పలుకుతున్నాను. పోలీసులు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ దీన్ని చాలా సీరియస్ తీసుకోవాలని కూడా కోరుతున్నాను. మా తరపు నుంచి, మా పార్టీ తరపు నుంచి మేము ఎలాంటి సమన్వయం పాటిస్తున్నాము, ఎలాంటి హింసకు చెలరేగకుండా చూసుకుంటాము. అవతల పార్టీ వాళ్ళని కూడా అది చేయాలని కూడా కోరుతున్నాను. ఒకవేళ ఏదైనా వస్తే మా ఆత్మస్థైర్యం దెబ్బకుండా దెబ్బతినకుండా మా ఆత్మ ఆత్మరక్షణకి మేము ఎటు కూడా ఆ ప్రయత్నాలు ఎప్పుడు కూడా మేము చేస్తూనే ఉంటాము. అందువల్ల ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు ఎంత బాగా మమ్మల్ని బతికనిస్తే అంత మేలని కూడా తెలియజేస్తున్నాం.